అనకాపల్లి జిల్లా నర్సీపట్నం 400 ఎకరాల భూమి దోపిడీకి తెరలేపిన టీడీపీ నేతలు అంటూ ఆరోపిస్తున్న మాజీ ఎమ్మెల్యే గణేష్ ఆర్టీఐ యాక్ట్లో వాటి వివరాలను కోరుతూ మాకవరపాలెం ఎమ్మార్వోకు స్పందనలో దరఖాస్తు. నర్సీపట్నం నియోజకవర్గం మాకవరపాలెం రాచపల్లి రెవెన్యూ 737 సర్వే నెంబర్లో 100 కోట్ల రూపాయల విలువైన 400 ఎకరాల భూమి దోపిడీకి టీడీపీ నేతలు తెరలేపారని నర్సీపట్నం మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర గణేష్ ఆరోపించారు. సోమవారం ఆర్టీఐ యాక్ట్లో వాటి వివరాలను కోరుతూ మాకవరపాలెం తహసీల్దార్కు ప్రజాసమస్యల పరిష్కార వేదికలో వైసీపీ పార్టీ శ్రేణులతో కలిసి దరఖాస్తు చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే గణేష్ మాట్లాడుతూ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకుడు మరియు మండలానికి చెందిన ఇద్దరు ముగ్గురు నాయకులతో కలిసి ఓ రెవెన్యూ డివిజన్ స్థాయి అధికారి(పాత) బలంతోనే ఈ స్కామ్కు స్కెచ్ వేశారని దానికి సంబంధించిన పూర్తి వివరాలు త్వరలో వెల్లడిస్తామని అన్నారు. ఇప్పటికే ఇక్కడ జరుగుతున్న స్కామ్ గురించి కూటమి భాగస్వామి బీజేపీ పార్టీ నాయకుడు అడిగర్ల రాంబాబు అనకాపల్లి జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువచ్చారని అన్నారు. కంపెనీల పేరుతో 400 ఎకరాల భూమికి బినామీ రైతులతో ఆక్రమించుతున్నారని, ఏ కంపెనీలు ఏర్పాటు చేస్తున్నారో చెప్పనప్పటికీ అధికారులు హడావుడితో తెలుగుదేశం పార్టీ నాయకులకు సహకరిస్తూ ఈ భారీ స్కామ్కు తోడ్పాటు అందిస్తున్నారని పేర్కొన్నారు. అయితే ఇప్పటికే ఈ భూమిలో సాగులో ఉన్న రైతులు కాకుండా పక్క గ్రామాల రైతులను కూడా తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ నాయకులు, వారి బంధువులు, వారి అనుచరులు పేర్లతో రెవెన్యూ అధికారులతో లిస్టు తయారు చేశారని, త్వరలోనే ఆ బినామీ రైతులు, అలాగే ఈ స్కామ్లో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి మండలానికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకుల, రెవెన్యూ అధికారుల పూర్తి వివరాలు కూడా తెలియపరుస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ పార్టీ జిల్లా కార్యదర్శి రుత్తల ఎర్రపాత్రుడు, మండల పార్టీ అధ్యక్షుడు చిటికెల రమణ, ఎంపీపీ రుత్తల సర్వేశ్వరరావు, మాజీ ఎంపీపీ రుత్తల సత్యనారాయణ, వాసు, భద్రాచలం, బొడ్డు గోవిందు, రాజారావుతో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు.
ఆ లెవెల్లో ఉంటుంది సార్. ఇప్పుడు రోడ్డు ఇప్పుడు ఏంటి రెవెన్యూ ఫారెస్ట్
రెవెన్యూ సార్, చాలా వరకు రెవెన్యూ సార్.
అక్కడి నుంచి మళ్ళీ ఫారెస్ట్ ఉంది.
737 భూమి పోత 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 మనకు అనేటప్పుడు అంతా ఆ రోడ్డు పక్క రెవెన్యూ సార్.
రోడ్డు.
లేదు. ఇది నాకు పెట్టండి ఈరోజు.
పెట్టండి మీ నాయకులు.
మీరు మాకు పెడితే మేము పెట్టేస్తాం.
ఇక్కడ ఎక్కడ కూడా ఇది చూసి ఉంటాను నేను. మనకి రాచపల్లిలో సర్వే ఎప్పుడు రిలీజ్ చేశారు ఇది?
చాలా రోజులు అవుతుంది సార్, డేట్ కూడా.
భీమవరం విలేజ్, రాచపల్లి విలేజ్,
అందుకే అయిపోయింది.
రాయపాటి పట్టుకుంది ఒకటి పన్నెండు పక్కన ఉంటాయి.
ఏముందండి సార్ అది ఫారెస్ట్ది?
ఈరోజు మాకవరపాలెం తహసీల్దార్ గారిని కలవడం జరిగింది. దానికి ఉద్దేశం ఏంటంటే రాచపల్లి రెవెన్యూలో ఉన్న సర్వే నెంబర్ 737లో సంబంధించి మరి ఆర్టీఐ యాక్ట్లో కొన్ని వివరాలు కావాలని చెప్పి వారిని కోరడం జరిగింది. అయితే ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఈరోజు మాకవరపాలెం మండలంలో ఇద్దరు ముగ్గురు తెలుగుదేశం పార్టీ నాయకులు మరి ఆధ్వర్యంలో రాచపల్లి రెవెన్యూ 737 సంబంధించి సుమారుగా 400 ఎకరాల దోపిడీకి స్కెచ్ వేసిన సంగతి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. అంటే సుమారుగా 100 కోట్ల రూపాయల దోపిడీకి ఈ మండలంలో ఉన్న ఇద్దరు ముగ్గురు తెలుగుదేశం పార్టీ నాయకులు స్కెచ్ వేశారని చెప్పి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు ఆ 400 ఎకరాల్లో మరి నియోజకవర్గ స్థాయి తెలుగుదేశం పార్టీ నాయకుడికి 800 ఎకరాలు, అలాగే నియోజకవర్గ స్థాయి సంబంధించిన రెవెన్యూ అధికారికి 800 ఎకరాలు, ఈ మండలానికి సంబంధించిన ఇద్దరు ముగ్గురు తెలుగుదేశం పార్టీ నాయకులకు 800 ఎకరాలు దోచుకుంటున్నారనేది త్వరలో వివరంగా పూర్తి స్థాయిలో మీ అందరూ కూడా తెలియపరుస్తుందని చెప్పి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాచపల్లికి సంబంధించి రెవెన్యూలో సుమారుగా 1500 ఎకరాల భూమి ఉంది ఈ మందులో. ఇందులోనే ఇప్పటికే పరిశ్రమలు వస్తాయని చెప్పి మరి గౌరవ కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. ఆ పరిశ్రమలు వస్తాయని చెప్పి సుమారుగా 400 ఎకరాల్లో సాగుదారులు కూడా గుర్తించారు. ఇప్పటికే కూడా పర్టికులర్స్ అడిగారు, అవి కూడా ఇప్పుడే మనం తీసుకోవడం జరిగింది. అంటే పరిశ్రమలు వస్తాయంటున్నారు కానీ మరి ఏ పరిశ్రమ వస్తుందో చెప్పలేదు. ఏదైనప్పటికీ కూడా పరిశ్రమలు వస్తే మాకు మంచిది, ఈ ప్రాంతం కూడా డెవలప్ అవుతుంది, ఈ ప్రాంతంలో ఉన్న ప్రతిదీ కూడా మంచి కార్యక్రమం, ఎంప్లాయ్మెంట్ ఉంటుంది కనుక రావడం మేము అందరం కూడా స్వాగతిస్తున్నాం. అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈ భూములకి సంబంధించి ఏదైతే 400 ఎకరాలు సాగుదారులు గుర్తించారో ఆ సాగుదారుని గుర్తించిన దానిపై మరి ఒక్క విషయం చెప్పాలి. ఈ భూములకు సంబంధించి స్థానికంగా ఈరోజు అధికార పార్టీలో ఉన్న బీజేపీకి సంబంధించిన ఒక లీడరు, మాకవరపాలెం మండలికి సంబంధించిన లీడరు మన కలెక్టర్ గారికి వస్తూ మాట చెప్పారు. ఏమన్నారంటే ఈ 737లో పూర్వం నుండి అనుభవిస్తున్న వాళ్ళ తాలూకు పేర్లు కనబట్టలేదు, కొత్తగా పేర్లు వచ్చాయని చెప్పి కలెక్టర్ గారికి స్పందనలు పెట్టడం కాకుండా నేరుగా డైరెక్ట్గా ఆయన చెప్పడం జరిగింది. ఒక్కసారి వీడియో చూద్దాం, ఎవరంటే మాట్లాడింది.
737 సర్వే నెంబర్లో గతంలో పూర్వం నుంచి అందులో అనుభవిస్తున్న వాళ్ళ పేర్లు.
అంటే స్వయాన ఒక అధికార పార్టీలో ఉన్న బీజేపీ లీడరే ఈ మండలంలో. ఇక్కడ సర్వేర్లు వీఆర్ఓలు కుమ్మక్కై ఇక్కడ ఎవరైతే పూర్వం నుంచి ఉన్నారో వాళ్ళు లేకుండా కొత్త పేర్లు యాడ్ చేశారని చెప్పి స్వయంగా ఆయన కూడా చెప్తున్నారు. అంటే ఏ విధంగా దోపిడీ అంటే మేము చెప్తే అది ఆరోపించినట్టు వైఎస్ఆర్ పార్టీ ఆరోపిస్తుందని చెప్పి, మరి పార్టీ అధికార పార్టీలో ఉన్న లీడరే బీజేపీ లీడర్ ఆరోపిస్తున్నారంటే ఎంత దోపిడీ జరిగిందో ఈ 400 ఎకరాల్లో ఒక్కసారి మీ అందరు గుర్తించాలి. అందుకనే మరి గౌరవ ఎంఆర్ఓ గారిని అడిగాం, వివరాలన్నీ కూడా ఇప్పుడే ఇచ్చారు. దాంతోపాటు ఇంకా చాలా అడిగాం, అవన్నీ కూడా ఆర్టీఐ యాక్ట్లో మరి వాళ్ళ దగ్గర తీసుకోవడం జరిగింది. అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు ఈ ఏదైతే 400 ఎకరాలు ఉందో ఈ 400 ఎకరాలు కూడా ఒక సచివాలయ సర్వే చేత చేయించారు. అక్కడ యాక్చువల్గా మండల సర్వేలు ఉన్నారు, డీడీలు ఉన్నారు, ఆర్ఎలు ఉన్నారు, వాళ్ళందరూ సమీక్షలు చేయాలి. కేవలం ఆయన ద్వారా చేసి మరి ఇదేదో పెద్ద దోపిడీ చేస్తున్న సంగతి మీ ద్వారా మరి తెలియపరచడం జరుగుతుంది. అంటే దీన్ని బట్టి ఏంటంటే ఈ జాబితా తెరిచేప్పుడు ఎవరూ లేరు, ఈయన ఒక్కడే ఈ సర్వేయర్ ద్వారా జరిగింది. అందుకనే ఇప్పుడు చెప్పినట్టుగా ఏదైతే బీజేపీ లీడర్ గారు చెప్పారో ఈ 400 ఎకరాల్లో దోపిడీ జరిగిందని చెప్పి మరి చెప్పడం జరిగింది కనుక దీన్ని ఈ 400 ఎకరాల్లో పెద్ద దోపిడీ జరిగిందిగా మేము పరిగణిస్తున్నాం. దీంతోపాటు ముఖ్యంగా చెప్పాలంటే ఇది కాకుండా ఇంకోటి ఉంది, రెవెన్యూ ఫారెస్ట్ శాఖల మధ్య నిర్వహించిన సుమారు ఒక 500 ఎకరాల భూమి ఉంది అక్కడ. ఈ 400 ఎకరాలు కాకుండా ఏదైతే బీజేపీ లీడర్ చెప్పాడో అది కాకుండా ఇంకొక 500 ఎకరాలు ఉంది. అందులో కూడా సుమారుగా ఉంటే ఒక 100 ఎకరాల్లో రైతులు ఉండి ఉంటారు సాగులో. మిగతా 400 ఎకరాల్లో కూడా ఎవరు సాగులో లేరు. ఆ భూమిలో 115 మంది సాగులో ఉన్నట్లుగా మరి గౌరవ హైకోర్టు గారిని కూడా మరి ఆశ్రయించడం జరిగింది. అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఆ ఏదైతే 400 ఎకరాల్లో 500 ఎకరాలు ఉన్నారో ఆ రెవెన్యూలకు సంబంధించిన వాళ్ళు కాకుండా మరి వేరొక పంచాయతీలకు సంబంధించిన బినామీ రైతుల పేర్ల మీద కూడా హైకోర్టులో మరి అందరూ కూడా 115 మంది మరి మీ అందరూ కూడా సాగులో ఉన్నట్టుగా వేయడం జరిగింది. అయితే ఇదంతా కూడా అక్కడున్న స్థానిక మరి తెలుగుదేశం పార్టీ నాయకుల సహకారంతో ఇదంతా వేశారు. అయితే ఇది కూడా సేమ్ ఇదే ఈ 500 ఎకరాలు కూడా ఒక సచివాలయ సర్వేర్ ద్వారానే ఇదంతా కూడా జరిగిందని చెప్పి మేము అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఏదైతే ఈ 500 ఎకరాల్లో 100 సుమారుగా ఉన్నారో రైతులు, అది కాకుండా 400 ఎకరాలు కూడా ఎవరు కూడా సాగులో లేనప్పటికీ కూడా హైకోర్టులో 115 మందితో కేసు వేసి వారి పేరుతో అదనంగా 400 ఎకరాలు దోచేయాలని చెప్పి మాకవరపాలెం మండలానికి సంబంధించిన ఇద్దరు ముగ్గురు తెలుగుదేశం పార్టీ నాయకులు మరి పెద్ద స్కెచ్ వేసిన సంగతి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. మరి దీనికి పూర్తి సహకారం ఏంటంటే నియోజకవర్గం సంబంధించి మరి నాయకుడు తెలుగుదేశం పార్టీ నాయకుడు, వారితో పాటు నియోజకవర్గం సంబంధించి రెవెన్యూ అధికారి, వీళ్ళిద్దరితో సహకారంతో సుమారుగా 400 ఎకరాలు దోపిడీ చేయడంతో పాటు 100 కోట్ల రూపాయలు దోపిడీ అని చెప్పి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు ఈ బినామీల పేరుతో ఇవన్నీ కూడా దోచేయాలని చూస్తున్నారు. ఎట్టి పరిస్థితులు కూడా ఇవన్నీ కూడా రేపు రాబోయే రోజుల్లో వీటి మీద మేము పోరాటం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ, ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు రాచపల్లి రెవెన్యూకి సంబంధించిన రైతులు కాకుండా ఎవరైతే ఉన్నారో అక్కడ సాగులో వాళ్ళు కాకుండా భూమిని కాజేసేందుకు పక్క పంచాయతీ సర్పంచులు, వారి కుటుంబ సభ్యుల పేర్లు, వారి కార్యకర్తల పేర్లు, వారి బినామీ కార్యకర్తల పేరు అధికంగా తయారు చేసి మరి ఈ 400 ఎకరాల భూమిని కాజేసేందుకు తెలుగుదేశం పార్టీ నాయకులు మొత్తం మండలంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కేవలం ఇద్దరు ముగ్గురు తెలుగుదేశం పార్టీ నాయకులు మండలంలో మరి ఈ భూమిని కాజేసేందుకు చూస్తున్నారు. మరి పూర్తి స్థాయిలో మేము త్వరలో ఈ తెలుగుదేశం పార్టీ నాయకుల పేర్లు, వాళ్ళ బినామీ పేర్లు అన్నీ కూడా మేము వెల్లడిస్తాం. మరి ఏదైనప్పటికీ కూడా మరి ఏదైతే బీజేపీ లీడర్ చెప్పిందో 400 ఎకరాలు రెడీ అయిందో, సాగులో ఉన్నారు, దాని మీద అవకతవకలు ఉన్నాయి, దాని మీద చాలా జరిగిందని చెప్పి అంటున్నారు. అదొకటి వెరిఫై చేయాలి. దాంతోపాటు మేము ఈరోజు 400 ఎకరాలు మరి సంబంధించి 100 కోట్ల రూపాయలతో దోపిడీ చేస్తున్నారు కనుక దాన్ని కూడా వెరిఫై చేయాలని చెప్పి సందర్భంగా తెలిపారు. అందుకని ఆర్టీఐలో మేము మరి గౌరవ కలెక్టర్ గారు మన ఎంఆర్ఓ గారిని అడిగాం. ఆ వివరాలన్నీ వచ్చిన తర్వాత మళ్ళీ పూర్తి స్థాయిలో ఇవన్నీ కూడా ఒకసారి చూసుకొని మరి ఎవరు ఎంత దోపిడీ చేస్తున్నారనేది మేము పూర్తి వివరాలతో పేర్లతో సహా చెప్తాం. ఇప్పటికీ ఈ రోజుకైతే మాత్రం 400 ఎకరాల దోపిడీకి ఈ స్కెచ్ జరిగింది. సుమారుగా దాని విలువ 100 కోట్ల రూపాయలతో ఈరోజు మాకవరపాలెం మండలంలో ఇద్దరు ముగ్గురు తెలుగుదేశం పార్టీ నాయకులు మరి చేస్తారు. దీనికి అండ ఏంటంటే నియోజకవర్గ స్థాయి మరి తెలుగుదేశం పార్టీ నాయకుడు, దాంతోపాటు నియోజకవర్గ స్థాయి మరి రెవెన్యూ అధికారి అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తారు. రేపు రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో మీ ముందుకు వస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తాను. నమస్కారం సార్.